Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు 2 పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, 9440524410.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణం గడియార స్తంభం పాత బస్టాండు ప్రాంతం నుంచి ప్రయాణాలు సాగించే ప్రయాణికులకు ఎన్నో ఏళ్లుగా బస్ షెల్టర్ సౌకర్యం లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులు పడుతుండగా ఎట్టకేలకు Darsi నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్ల కృషితో Darsi నగర పంచాయతీ నిధులతో నగర panchayat chairman Narapasetti Pichaiah, commissioner Y మహేష్ల సహకారంతో అద్దంకి రోడ్లోను అలాగే కురిచేడు రోడ్లోను 2 బస్ షెల్టర్లు నూతనంగా నిర్మాణం జరగ్గా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, chairman కమిషనర్లతో కలిసి స్థానిక నాయకులతో కలిసి ఎన్టీఆర్ బస్ షెల్టర్స్ను అందరి హర్షధ్వానాల మధ్య ప్రారంభించారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ జి స్టీవెన్, పలువురు వార్డు కౌన్సిలర్స్, స్థానిక నాయకులు పాల్గొన్నారు. అలాగే పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన కొన్ని ఫ్లడ్ లైట్లను స్విచ్ ఆన్ చేసి TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, Narapasetti Pichaiah ప్రారంభించారు.